అందరికీ నమస్కారం. ఈరోజు పులివెందుల ఒంటిమిట్ట ఫలితాలు చూస్తుంటే ఇప్పుడు రిగ్గింగ్ చేసి పోలీస్ సపోర్ట్ తీసుకొని వాళ్ళు గెలిచి సునకానందం పొందుతూ ఉన్నారు. దీనివల్ల ఏమైందంటే ఈరోజు రాష్ట్రంలో ఉత్సాహంతో రేపు మేము రాజకీయాలకు రావాలి, మా యొక్క ఊర్లల్లో మా యొక్క పేరు మేము నిలబెట్టుకోవాలి, మేము సేవ చేయాలి అనేటువంటి కొత్త వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద ఉండే విలువలకి మీరు ఇచ్చే సందేశం ఏందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు మీ అరాచకాలు చేస్తారు, మీ దగ్గర చేతులు కట్టుకొని మీ మన్నన పొంది మీరు ఎవడు చెప్తే వాడు ఎవడు టిక్కు కొడితే వాటి మాదిరిగా నామినేషన్ వేయడము లేకుండా ఉంటే మేము ఇక్కడ పోరాడాలా? సపోజ్ నేను ఇక్కడ నా ఊర్లో నాకు ఒక ఉద్దేశం ఉంది, ఇక్కడ నుంచి నేను పేరు తెచ్చుకోవాలనో, లేకుంటే నా ఊరిని బాగుపరచాలనో, నా ఊరు సర్పంచ్ కావాలనో, ఒక జెడ్పీటీసీ కావాలనో, ఎంపీటీసీ కావాలనో ఒక కోరిక ఉంటే మీరు ఈ రకమైనటువంటి విచ్చలు విడిగా అధికార పార్టీతో కూర్చొని ఈ పోలీసులు వీళ్ళంతా విచ్ఛిన్నకరమైన పరిస్థితులు ఏర్పాటు చేస్తే నా పరిస్థితి ఏందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రేపు నేను ఎన్నికల్లో నిలబడాలంటే బాంబులు మళ్ళా చేపించుకోవాలా, నాటు బాంబులు అన్నీ చేపించుకోవాలా, తుపాకీలు తెప్పించుకోవాలి, ఏట కొడవలు రెడీ చేసుకోవాలా, ఒక ప్రైవేట్ ఆర్మీని నేను కూడా తయారు చేసుకోవాలా, సిద్ధం చేసుకోవాలా? ఈ నా నాగరిక ప్రపంచానికి మంచిదా? రెడ్ బుక్ సార్, ఒక్కసారి ఆలోచన చేసుకో. ఈ అన్యాయాన్ని నేను వడగడితే అప్పుడు మళ్ళీ మీ పోలీసు వాళ్ళు వస్తారు, మీకు నచ్చిన పార్టీ వారికి ఎంకరేజ్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు. అప్పుడు ఈ పోటీ చేయాలనుకునే వాళ్ళ పరిస్థితి ఏంది? అవమానం తట్టుకోలేక వాళ్ళు ఉన్నటువంటి ఆకాంక్ష తీరక వాడు అడవుల్లోకి పోయి ఒక నక్సలైట్ తయారు కావాలా? ఇది కాదా బాధ్యత? ఇది ఇరవై ముప్పై సంవత్సరాల ఎలక్షన్ కమిషన్లు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ అందరూ కూర్చొని ఒక మంచి పద్ధతిని నిర్మిస్తే ఎవడో పైనుంచి వచ్చి ఒక ముఖ్యమంత్రో ఒక ముఖ్యమంత్రి కొడుకో వాళ్ళు ఏదో ఒక సునకానందం ఉండొచ్చు, కానీ అది ప్రజల ఆకాంక్ష కాదండి. ఒకసారి గమనించమని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఇట్లు మీ పి కోటేశ్వరరావు, కందుకూరు నియోజకవర్గం, నెల్లూరు జిల్లా.